Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. అండ్ అలాగే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు కూడా. సో పండగ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతున్నాయి అనుకుంటున్నాను. అలాగే నిన్న మా భోగి పండుగ ఏ విధంగా జరిగిందో ఈ వీడియోలో చూసేయండి. అన్ని పండుగల్లోకెల్లా ఈ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ చాలా పెద్ద పండుగలు కదండి. సో అందరూ కూడా కలుస్తారు, చాలా హ్యాపీగా చేసుకుంటారు. అండ్ అలాగే రైతులకి కూడా చాలా మంచి పండుగ కదండి ఇది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉండే పండగ ఇది. సో ఆ విధంగానే ఏంటంటే ఊళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. సో అందరూ కూడా కలిసి జరుపుకునే పండుగలు. అండ్ అలాగే పిండి వంటలు, ముగ్గులు, కొత్త బట్టలు, గంగిరెద్దులు, మొత్తం హరిదాసులు, అలా అన్ని రకాలుగా కూడా గొబ్బెమ్మలు, బొమ్మల కొలువు, ఆటల పాటలతో అందరూ కూడా అంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి ఈ పండుగ. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాము. అమ్మ అయితే భోగి పిడకలు తయారు చేసిందని చెప్పాను కదండి. సో వాటిని దండల కింద కట్టి మాకైతే ఇచ్చేసింది. సో వాటినే మేము ఏంటంటే పిల్లల చేత ఈ భోగిమంట దగ్గర వేయించి చక్కగా దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయే ముందు సాయంత్రం భోగిపళ్ళు కూడా పోస్తాం కదండి పిల్లలకి. కొంతమంది మూడేళ్ల వరకు పోస్తారు, కొంతమంది ఐదేళ్ల వరకు పోస్తారు. సో మేము ఏంటంటే నా పిల్లలకి ఐదేళ్ల వరకు కూడా పోస్తున్నామండి. సో మోక్ష దగ్గర నుంచి కూడా అంతే. సో మోక్షకి అయితే ఏంటంటే చిన్నాళ్ళ వెనకాల ఉన్నారు కాబట్టి అలా కంటిన్యూ అవుతూ వస్తుంది అనమాట దానికి కూడాను. సో సరదా పడతారని జస్ట్ అలా వేస్తున్నాం. పిల్లలకు పోసే భోగిపళ్ళు ఇవేనండి. ముందు రోజు అయితే తెచ్చుకుందాం అనుకున్నాం కానీ కొంచెం కుదరలేదు. కానీ ఏంటంటే భోగి రోజు పొద్దున్న ఆయనకు కూడా పని ఉండడంతో వెళ్ళిపోయారు పనికి. సో ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత మేము ఇక్కడికైతే వచ్చాము ఇవన్నీ తీసుకోవడానికి. కానీ ఆయన చేతిలో ఉన్న ప్యాకెట్ చూసారా, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఆ భోగిపళ్ళేను. సో మా చెల్లినప్పుడు అయితే పది రూపాయల గ్లాస్ అలా వచ్చేది. సో చాలా రోజులైంది కదా, సో రేట్లు కూడా బాగానే పెరిగాయి. సో ఇంకా అరటిపళ్ళు, తమలపాకులు ఇవన్నీ కూడా తీసుకోవడానికి ఇక్కడైతే ఆగామండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే చిన్న సాడ్ కూడా జరిగిందండి. అదేంటంటే ఈయన మార్నింగ్ పనికి వెళ్ళేటప్పుడు కారు అడ్డొచ్చి స్పీడ్ బ్రేకర్ దగ్గర అనుకోకుండా ఫ్రంట్ బ్రేక్ వేయడం వల్ల పడిపోయారండి. సో దెబ్బలైతే గట్టిగానే తగిలాయి. పిల్లల పండగ మళ్ళీ మళ్ళీ రాదు కదా అని మొత్తానికి బయటకైతే వచ్చారు. సో కాకపోతే రాత్రికి కాల్ అయితే వాచిపోయిందండి. రేపు మార్నింగ్కి ఎలా ఉంటుందో చూడాలి. ఈ లోపల ఐటమ్స్ అయితే చూసేయండి. పులిహార, బీట్రూట్ కర్రీ, చారు, కంది పచ్చడి, కందికూర అండ్ రైస్. సో ఏంటి ఈ వెరైటీస్ చూపిస్తున్నాను అనుకున్నారు కదా. సో ఏం లేదండి, మాదైతే ఈరోజు కరెక్ట్గా పండగ ముందు రోజే మా సిలిండర్ అయిపోయింది. సో అందుకనే ఏంటంటే రైస్ ఒక్కటే అని అనుకున్నాను. కానీ ఈ లోపలనే మా అత్తయ్య గారు బీట్రూట్ కూర, చారు, పులిహార ఇచ్చారు. అమ్మేమో కందికూర, కంది పచ్చడి ఇచ్చింది. సో భోగి పండగ ఈ విధంగా అయితే భోజనంతో ముగించాం. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇక్కడైతే చూస్తున్నారు కదా, సో భోగి పళ్ళు, పువ్వుల రేకలు, కాయిన్స్, అక్షింతలు కలిపి వాడి మీద దిష్టి పోవడానికి అవన్నీ వేస్తాం కదండి. సో వాటికైతే అన్నీ రెడీ చేసేసాము. ఇక్కడైతే భోగిపళ్ళు, తాంబూలాలు అండ్ అలాగే మామూలుగా ముందు రోజు తెచ్చుకుని ఉండుంటే శనగలు అవి నానబెట్టేదాన్నండి. సో అప్పటికప్పుడే కాబట్టి ఇంకా పచ్చిశనగలే ఇచ్చేద్దామని అనుకున్నాను. అలాగే అత్తయ్య గారు కూడా అలా ఇస్తే కూడా మంచిదే అని చెప్పేసి అన్నారు. సో అందుకని ఇదిగోండి పిల్లలైతే రెడీ అయిపోయారు. మామూలుగా అయితే ఎప్పుడూ కూడా మొత్తం వీధిలో వాళ్ళందరినీ కూడా పిలిచేదాన్ని అండి. వీధిలో వాళ్ళని, వెనకాల వీధిలో వాళ్ళని అలా అందరినీ కూడా తాంబూలం తీసుకోవడానికి పిలిచేదాన్ని. కాకపోతే ఈసారి ఏంటంటే చెప్పాను కదండి, పార్క్లో పడిపోయింది, ఇంకా సెట్ అవ్వలేదు నాకు, అందుకని చెప్పి అదొకటి. అండ్ అలాగే అనుకోకుండా ఇవాళ మార్నింగ్ కూడా ఈయన అది భోగి రోజు మార్నింగ్ కూడా పడిపోయారు అన్నాను కదా. సో దానికి ఇంకా మామూలుగా ఇంట్లోనే ఇంకా చేసేద్దామని ఇంకోండి అత్తయ్య గారు నేను ఇక్కడైతే పిల్లలకి దిష్టి తీయడానికి స్టార్ట్ అయిపోయాము. సో భోగిపళ్ళ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అలాగే ఇక్కడైతే అయిపోయిన తర్వాత మామూలుగా అయితే ఏంటంటే అండి, అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చేవారండి. కాకపోతే ఏంటంటే తమ్ముడు వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, సో అందుకని తమ్ముడు వాళ్ళ పిల్లలు కూడా భోగిపళ్ళు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చేసేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా చేసేసుకుని వచ్చేవాళ్ళము. ఎప్పుడు లాగానే ఈరోజు కూడా మా ఇంట్లో చేసేసుకుని తర్వాత వీధిలో వాళ్ళు కూడా ఒకళ్ళు పేరెంటాన్ని పిలిచారండి. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చేసిన తర్వాత తమ్ముడు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో జరుగుతుంది తమ్ముడు పిల్లలకి. సో అక్కడికి కూడా పేరెంటానికి వెళ్ళాము. సో అన్నీ కూడా చూద్దరు, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అండ్ అలాగే ఇక్కడైతే భోగిపళ్ళు అయితే దిష్టి తీసేసాం కదండి. సో ఇప్పుడైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాం. భోగి పండుగ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. ఈ రోజున మంటలు వేసి చలి కాచుకుంటూ ఉంటారు. ఈ మంటలనే భోగి మంటలు అంటారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజుల ముందే కొట్టుకుని తెచ్చి భోగి మంటల కొరకు సిద్ధం చేసుకుంటారు. సూర్యభగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు సరిగ్గా ఒక్కరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా చిన్నారులపై భోగి పళ్లను పోస్తారు. భోగి రోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువును కూడా జరుపుతారు. అయితే సరిగ్గా భోగి రోజు మంటలెందుకు వేస్తారు? అసలు భోగి పేరెలా వచ్చింది? దీని వెనుక ఉన్న కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు. బుగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని మనకి చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం.
పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలోకి వచ్చినట్లు మన పెద్దలు చెబుతారు. మరో కథనం కూడా ఉందండోయ్. శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని, అందుకే ఈరోజు భోగి పండుగను జరుపుకుంటారు. ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి. మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూళ్ళలో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒక చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్లు భావిస్తారు. భోగి పండుగ రోజున సాయంత్రం వేళలో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. ఇదే రోజున చిన్నారుల తలపై భోగి పళ్లను పోస్తారు. ఇదే రోజున బదరీవనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలంతా బదరీ పళ్ళ అంటే రేగు పళ్లతో అభిషేకం చేస్తారు. అవే కాలానుగుణంగా వచ్చిన మార్పుల్లో భోగి పళ్ళుగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.